హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ లంచ్ బాక్స్ రెసిపీ అండి. చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ 10 అంటే 10 నిమిషాలు. మంచి ఫ్లేవర్ తోటి, లైట్ మసాలాతోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా జీలకర్ర, ఇక బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, మన ఇంట్లో ఉన్నవన్నీ వేసేసుకోవాలి. ఏ ఉంటే అవే వేసుకోండి, లేకపోతే లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసుకున్నా సరిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకొని వెంటనే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. నేను ఇప్పుడు క్వాంటిటీ ఇద్దరి కోసం చేస్తున్నాను. అందులోకి హాఫ్ ఉల్లిపాయ అయితే సరిపోతుంది. మిగతా సగం నంచుకోవటానికి ఉంటుంది, పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులో సన్నగా చాప్ చేసుకున్న బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, అలాగే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి ముక్కలు, పిల్లలకి ఇష్టమైన స్వీట్ కార్న్ కూడా వేసుకొని 2 నిమిషాలు వేయించుకోవాలి. ఈ వెజిటేబుల్స్లో కూడా ఏముంటే అవే వేసుకోండి. మీకు నచ్చితే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ కట్ చేయడానికి టైం పడుతుంది కదా అంటారేమో, పెద్ద టైం కూడా పట్టదండి. సగం క్యారెట్, 4 బీన్స్ ఎంతసేపు పడతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని 2 అంటే 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతాయి. అన్నీ చాలా ఫైన్గా కట్ చేసాం కాబట్టి ఊరికే ఉడికిపోతాయి. తర్వాత ఇందులో ఉడికించుకున్న బఠానీ వేసుకోవాలి. నేనైతే ఈ బఠానీని ముందుగానే ఉడికిచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. కొన్ని కొన్ని కర్రీస్లో వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. నేనైతే బఠానీ కాస్త ఎక్కువే వేసాను, పిల్లలు ఇష్టంగా తింటారని. తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టేసుకొని మళ్ళీ తీసేసుకొని వెంటనే పొడి పొడిగా ఉడికించుకున్న అన్నాన్ని కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇది మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. లంచ్ బాక్సుల్లోకి అన్నం కూరలు పెడితే పిల్లలు సరిగ్గా తినరు, కానీ ఇలాంటి ఐటమ్స్ అయితే ఇష్టంగా తింటారు కదండి. ఇలా మూత పెట్టి తీయటం వల్ల ఫ్లేవర్స్ అన్నీ రైస్కి చక్కగా పడతాయి అన్నమాట. తర్వాత ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒకవేళ పిల్లలు అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు తినరు అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా కొద్దిగా వేసుకోవచ్చు. ఇలా చక్కగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టాక సిమ్లో ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో మార్చుకుంటూ ఉండాలి. ఇప్పుడు మూత తీసేసి ఫైనల్గా కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. నేను నెయ్యి వేసిన క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇన్ని రకాల వెజిటేబుల్స్ వేసాం కాబట్టి చాలా హెల్తీ రెసిపీ. కూర చేసే పని ఉండదు కాబట్టి త్వరగా అయిపోతుంది, పైగా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఆనియన్ రాయితా అయితే చాలా బాగుంటుంది. దాంతోపాటు ఒక బాయిల్డ్ ఎగ్ కూడా పెట్టారనుకోండి, పిల్లలకి కంప్లీట్ ఫుడ్ అనమాట. ఇలా దించబోయేటప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకున్నామంటే చాలకపోతే కలుపుకోవచ్చు. ఇందులో సాసులు కానీ హెవీ మసాలాలు కానీ ఏమీ వేయలేదు, అందరికీ చక్కగా డైజెస్ట్ అయిపోతుంది. లైట్ మసాలా ఫ్లేవర్ తోటి కమ్మగా ఉంటుంది. ఫైనల్గా ఇందులో కొద్దిగా నిమ్మరసం పిండుకున్నామంటే tasty tasty vegetable rice ready.
ఎప్పుడైనా కూరలు ఏం చేయాలా అని ఏం తోచనప్పుడు ఇది చేసేసేయండి. అప్పుడప్పుడు పిల్లలకి ఇలాంటివి చేసి పెట్టారనుకోండి, ఇక బయట ఫుడ్ అడగనే అడగరు. ఇదండి ఈరోజు సింపుల్ వీడియో. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Very tasty, colourful and healthy recipe. ఇంట్లో తినే పని అయితే చల్లారక ముందే తినేయండి. అలా వండుకున్నామా ఇలా తిన్నామా అన్నట్లు ఉండాలి. మరి ట్రై చేస్తారు కదా. Thank you for watching. Eat healthy, stay healthy.